ఈరోజు MAHABUBNAGAR జిల్లాలో నిర్మిస్తున్న గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్, అందులో మళ్ళీ సూపర్ స్పెషాలిటీ, ఈ నిర్మాణాల ప్రోగ్రెస్ ఎలా ఉంది, సమయానికి అందిస్తారా, పూర్తవుతుందా, ఈ సంవత్సరం చివరిలో ఇనాగరేట్ చేయాలి. ఈ టీచింగ్ హాస్పిటల్కు సంబంధించి శాంక్షన్ పోస్టులున్న రాబోయే కాలంలో MAHABUBNAGAR మెడికల్ కాలేజ్ ఈరోజు ప్రతి సంవత్సరం ఇంటేక్ స్ట్రెంత్ నూట డెబ్బై ఐదు, ఆ ఇంటేక్ని రెండు వందలకు పెంచాలని చెప్పి ఒక అభ్యర్థన. దానికి అనుగుణంగా ఎన్ఎంసి నామ్స్ ప్రకారము ఇన్ని బెడ్స్ ఉండాలి. ఈరోజు ఈ హాస్పిటల్ ప్లస్ ఎంసీహెచ్ రెండు కలిస్తే సుమారు పన్నెండు వందల ఇరవై ఐదు బెడ్లు ఉన్నాయి. ఆ బెడ్లు ఏర్పాటు చేయబోతున్నాం, అడిషనల్ బెడ్స్ ఇందులో. దానికి అదనపుగా హెచ్ఆర్, హ్యూమన్ రిసోర్సెస్ స్టాఫ్, డాక్టర్లే కానీ, స్పెషలిస్ట్లే కానీ, అవుట్సోర్సింగే కానీ, కాంట్రాక్ట్ వ్యవస్థనే కానీ, కాంట్రాక్ట్ ఎంప్లాయీసే కానీ, ఫార్మసిస్ట్నే కానీ, టెక్నీషియన్సే కానీ అన్నీ కలిపితే ఇంకా అడిషనల్గా ఆరు వందల పైచిలకు ఉద్యోగాలు అవసరము, స్పెషలిస్టులు అవసరము. ఇవన్నీ కూడా రాబోయే కాలంలో ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఈనాడు నారాయణపేటే కానీ, గద్వాలే కానీ, నాగర్ కర్నూలే కానీ అన్ని మెడికల్ కాలేజీలలో వసతులు, భవిష్యత్తులో ఆరోగ్య వ్యవస్థ దానికి ప్రాణము వైద్యము, వైద్య విద్య.
ప్రమాణాలతో కూడినది మేలైన వైద్యం అందించాలంటే క్వాలిటీ, ఇన్ఫ్రాస్ట్రక్చరు, పేదవానికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఒక పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అర్ధ గంటలో ప్రభుత్వ ఆసుపత్రికి చేరాలి. ఓ sub centre, primary health centre, C S C, area hospital, government teaching hospital వరకు అన్ని సౌకర్యాలు కల్పించాలనే ఒక సదుద్దేశంతో ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తున్నాము. MAHABUBNAGAR జిల్లాలో వైద్య వ్యవస్థ ఎలా ఉన్నది, కాలేజీల వ్యవస్థ ఎలా ఉన్నది, కాలేజీల వ్యవస్థలో హెచ్ఆర్ కానీ, ఎక్విప్మెంటే కానీ, డ్రగ్సే కానీ, అడిషనల్ సర్వీసెస్, హాస్పిటల్ సంబంధించిన అడిషనల్ సర్వీసెస్, డైటే కానీ, మ్యాన్ పవరే కానీ, శానిటేషనే కానీ, దీనిపైన ప్రభుత్వం చాలా సీరియస్గా ఉన్నది. ప్రభుత్వ కృషి ఎలా ఉందంటే ఆలోచన, సామాన్యుడు సర్కారు దవాఖానని ఓన్ చేసుకోవాలి, ఇది నాది అనే సంకల్పము, భావన కలగాలి. ఆ దిశగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో కృషి చేస్తాము. ఎల్లుండి ముఖ్యమంత్రి గారు MAHABUBNAGAR జిల్లాకు వస్తున్నారు. పాత MAHABUBNAGAR జిల్లా అంతా కూడా ప్రధాన అంశాలు, ప్రధాన సబ్జెక్టులు ఇరిగేషనే కానీ, హెల్తే కానీ, ఎడ్యుకేషనే కానీ. పాలమూరు జిల్లాకు చాలా పొటెన్షియాలిటీ ఉన్నది టూరిజం, టూరిజమే కానీ, మహిళా సంఘాల బలోపేతం, ఇలా ముఖ్య అంశాలపైన ఓ సుదీర్ఘ ఇంటరాక్షన్ కావాలి, చర్చ జరగాలి, రివ్యూ తీసుకోవాలి. జిల్లా యంత్రాంగము, జిల్లా ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ భాగస్వాములు కావాలి. రాబోయే నాలుగున్నర సంవత్సరాలకు జిల్లాలో ఎలాంటి ప్రధాన నిర్ణయాలు తీసుకుంటే సామాజికంగా, ఆర్థికంగా ఉపాధి కల్పన, అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతోటి జిల్లాల వారీగా రివ్యూ మీటింగ్లు, మహబూబ్నగర్ జిల్లా ఇన్ఛార్జిగా ఈరోజు వచ్చి ప్రధానంగా మా శాఖకు సంబంధించి ఇంకేం అవసరాలు ఉన్నాయి, ఇంకెలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ మార్పులు ఉండాలి అనేది ఒక డిస్కషన్ చేసుకున్నాము.